మనతో చేబ్రోల్ నుంచి వచ్చిన ఒక పర్సన్, స్పెషల్ పర్సన్ ఉన్నారు. ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో ఒక దివ్య దివ్యాంగుడు అయినా కానీ ఆయన ఒక పాట రాశారు. ఆయనతోటే ఆ పాట పాడించి ఏ పాట రాశారో అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
మా పేరు సాయి సార్.
సాయి. మీరు పాట రాశారని తెలిసింది పవన్ కళ్యాణ్ గారి మీద, నిజమేనా?
నిజమే సార్, ఖచ్చితంగా సార్,
ఒక టూ లిరిక్స్ పాడతారా మా కోసం?
ఖచ్చితంగా సార్.
పాడండి.
కదిలొస్తోంది జనసేన, గర్జిస్తోంది యువసేన. కదిలొస్తోంది జనసేన, గర్జిస్తోంది యువసేన. నీ తల రాతను మార్చేటందుకు, భవిష్యత్తు నిలబెట్టేటందుకు, కన కష్టాలను ఎదిరించి మన కోసం వస్తున్నాడు పవనన్న. కదిలొస్తోంది జనసేన, గర్జిస్తోంది యువసేన. నిరుద్యోగ వ్యవస్థ పడుతున్న అవస్థ, అదృష్టమయ్యే వనిత ఎదుర్కొంటున్న సమస్య, ఇది చూడలేని నేత మన జనసేన అధినేత. ఇది చూడలేని నేత మన జనసేన అధినేత. తన కష్టాలను ఎదిరించి మన కోసం వస్తున్నాడు పవనన్న. కదిలొస్తోంది జనసేన, గర్జిస్తోంది యువసేన. Thank you sir.
Thank you. Claps.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.